హలో అండి, welcome to Manu properties అండి. ఇది ISNAPUR HMDA వెంచర్లో ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది బాంబే హైవే ఫేసింగ్ ఉంటుందండి. ఎగ్జాక్ట్లీ మనకు ఓఆర్ఆర్ నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇస్నాపూర్ ఎక్స్ రోడ్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్లో ఉంటుందండి ఇది వెంచరు. భాను ఎంక్లేవ్ వెంచర్ అండి ఇది. మన 60 ఫీట్ రోడ్ అప్రోచ్ ఉంటుందండి మన వెంచర్కి. So CC road, underground drain, water అన్నీ ఉన్నాయండి. ఆల్రెడీ ఫుల్ డెవలప్మెంట్ ఏరియా. మీకు లెఫ్ట్ సైడ్లో కనిపించే డీమార్ట్ వేర్ హౌస్ అండి, డీమార్ట్ గోదాం అండి ఇది. కొంచెం ముందుకు వెళ్తే మీకు లెఫ్ట్ సైడ్లో జనప్రియ వాళ్ళ అపార్ట్మెంట్స్ ఉంటాయండి. అది మొత్తం 4 ఎకర్స్లో ఉంటుంది. సో ఎగ్జాక్ట్ దాని ఆపోజిట్ వస్తుంది ప్లాట్. సో ఫుల్ డెవలప్మెంట్ ఏరియా అండి. ఇప్పుడే ఫుల్గా డెవలప్మెంట్ అవుతుంది. ఇన్వెస్ట్మెంట్కి పనిచేస్తుంది, కన్స్ట్రక్షన్కి పనిచేస్తుంది అండి. టోటల్ 189 స్క్వేర్ యార్డ్స్ అండి ఇది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు సైజెస్ వచ్చేసి 33 x 51 అండి. ప్రైస్ వచ్చేసి 65 ల్యాక్స్ చెప్తున్నారు. అంటే 34,500 పడుతుందండి గజము. సో తక్కువ రేటే చెప్తున్నారు. సో ఓనర్కి అర్జెంట్ ఉంది కాబట్టి తక్కువ ప్రైస్ చెప్తున్నారు. సో ఇన్వెస్ట్మెంట్కి పనిచేస్తుంది, కన్స్ట్రక్షన్కి పనిచేస్తుంది. మొత్తం టోటల్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయండి వెంచర్లో. సో HMDA venture loan availability ఉంది. క్లియర్ టైటిల్ అండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి పంపించండి. మంచి మంచి అప్డేట్స్ పెడుతుంటానండి. క్లియర్ టైటిల్స్ పెడుతుంటాను, రీజనబుల్ ప్రైస్లో పెడుతుంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఎవరైనా ఫ్రెండ్స్కి ఇన్వెస్ట్మెంట్ ఉన్నా వాళ్ళకి షేర్ చేయండి. ఇట్లా కొంచెం ముందుకు వెళ్తే మన పార్క్ పక్కనే వస్తుందండి ప్లాటు. కార్నర్ నుంచి సెకండ్ ప్లాట్ వస్తుందండి. మనకి హైవే నుంచి ఎగ్జాక్ట్లీ 300 మీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. బాంబే హైవే కూడా ఆల్రెడీ 6 లైన్స్ అవుతుందండి. 1 ఇయర్లో కంప్లీట్ అయిపోతుంది ఆల్రెడీ. సో ఇన్వెస్ట్మెంట్కి అయినా కన్స్ట్రక్షన్ అయినా చాలా బాగా పనిచేస్తుందండి. సో రీసేల్ కూడా మంచి రేట్ వస్తుంది మీకు. ఇప్పుడు తీసుకుంటే 1 ఇయర్లో మంచి రేట్ వస్తుంది, 50,000 దాకా అయిపోద్ది మనకి రీసేల్లో. సో చాలా బాగుంటుందండి రీసేల్కి. ఇదే ప్లాట్ అండి, కార్నర్ నుంచి సెకండ్ ప్లాట్, పార్క్ పక్కనే వస్తుందండి. సో ఇన్వెస్ట్మెంట్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఎవరికైనా నచ్చినట్టయితే నా నెంబర్ కాల్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై చేస్తాను అండి. Thank you అండి. Thank you for watching my videos అండి.